బంగారమ్మా, తల్లి బంగారి, ఇవాళ ఇంట్లో ఉన్నావేంట్రా నువ్వు?
నాకు హాలిడే.
అవునా అమ్మా? తల్లి నేను కొన్ని అడుగుతాను, నా బుజ్జమ్మ నువ్వు చెప్పురా.
చెప్తా.
నా తల్లి అమ్మ, thank you తల్లి, thank you బంగారం. నువ్వు పెద్ద అయినాక బిగ్ అయినాక ఏమవుతావురా నువ్వు?
బుజ్జి పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి కన్ను మంట వస్తే నా హాస్పిటల్కి పంపించేసాయి, నేను చెక్ చేస్తా.
ఆ, ఆ, అవునా అమ్మా? నువ్వు చెక్ చేయటానికి నువ్వేంటి నువ్వు?
బుజ్జి పిల్లలు పీడియాట్రిషియన్.
పీడియాట్రిషియన్ అమ్మ నువ్వు? ఎక్కడుంది మీ హాస్పిటల్? ఎక్కడుంది?
అసలు కట్టలేదు, కట్టాలి.
కట్టాలమ్మా. కట్టే హాస్పిటల్కి పుట్టే పిల్లల్ని నేను పంపనా అమ్మా? అప్పుడు దాకన్నా ఎప్పుడు కడతావు ఈ హాస్పిటల్?
నేను నేను తగ్గిపోయిన తర్వాత కట్టేస్తా.
ఆ, కట్టేస్తా అమ్మా. ఎందుకని పీడియాట్రిషియన్ ఎందుకు అవ్వాలనుకుంటున్నావు? దాని మీద ఇంట్రెస్ట్ ఎందుకు వచ్చింది?
బుజ్జి పిల్లలు ఆపరేషన్ చేయాలి, అందుకని ప్రీ ఆపరేషన్ అవ్వాల్సి వస్తుంది.
ఆ, ఆ, వస్తుందమ్మా, కంపల్సరీ అయిపోయిందిలే అమ్మా. ఓహో, ఇంకా వేరే ఏదన్నా అవటానికి ఆస్కారం లేదా మరి?
పెద్దోళ్ళు మీరు మీరు రాకూడదు బుజ్జి హాస్పిటల్కి.
అవునా?
బుజ్జోళ్ళ హాస్పిటల్కి
ఆ,
నువ్వు, గుడ్డి, అమ్మ, నాన్న రాకూడదు.
ఆ, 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 ఆ. ఎందుకనమ్మా?
వాళ్ళు వాళ్ళు రాకూడదు. బుజ్జు బుజ్జోళ్ళ హాస్పిటల్కి రాకూడదు.
ఆ,
పెద్దోళ్ళ హాస్పిటల్కి ఎవరైనా రావచ్చు, బుజ్జోళ్ళ హాస్పిటల్కి ఎవరు రాకూడదు.
ఆ. ఓకే ఓకే, రాములే తల్లి. అయితే మరి పిల్లలు ఏం ట్రీట్మెంట్ ఇస్తావు అసలు? ఏం కథ? పీడియాట్రిషియన్ అంటే ఏమేమి చేస్తారు? ఎవరికి
బుజ్జోళ్ళకే చెక్ చేస్తారు, పెద్దోళ్ళకి అస్సలు చెక్ చేయరు.
నువ్వు ఎవరికి చెక్ చేస్తావు?
బుజ్జి బుజ్జి ఉంగి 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 పిల్లలకి,
ఉంగి ఉంగి పిల్లలకి అంటే పాలు తాగే పిల్లలకా?
అమ్మ బొబ్బ తాగే పిల్లలకి.
అమ్మ బుబ్బ తాగే పిల్లలు చెక్ చేస్తా అమ్మా. మరి ఇంట్లో మేమిద్దరం ఏం చేయము, నాయనమ్మ నేను?
నా బుజ్జి నాకు ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా, ఇక్కడ నుంచి బుజ్జి బేబీ పుట్టాడు కదా, ఆ బుజ్జి బేబీని పెంచండి.
ఆ, ఆ, ఆ. ఎవరెవరు?
నువ్వు గుడ్డి, అమ్మ నాన్న పెంచండి.
ఆ, ఆ. వాళ్ళ అమ్మ నాన్న ఇంటి దగ్గర ఎందుకుంటారు? వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళిపోతారుగా వాళ్ళు.
కాదు, అమ్మ అమ్మ బొబ్బ ఇచ్చి వెళ్ళిపోద్ది.
ఆ, ఆ. నీ నీ పాపకి అమ్మ బొబ్బ ఇస్తుందా? ఎందుకమ్మా?
అమ్మ బొబ్బనే పిల్లలు తాగుతారు, లేకపోతే
ఆ, కాదు, నీ బుజ్జి పాప అమ్మ బొబ్బ ఎందుకు తాగుతుంది? నీ బుజ్జి పాప అయితే
మామూలు పాలు తాగుతుంది.
మామూలు పాలు తాగుతుందమ్మా. ఓకే, ఇప్పుడైతే నీ బుజ్జి పాపని నాయనమ్మ నేను పెంచాలి అంతేగా?
అంతే.
పెంచగలుగుతామా మరి? ముసలోళ్ళం అయిపోయాంగా ఇద్దరం.
ఏం కాదు పెంచండి.
అమ్మా?
ఏం కాదు పెంచు.
పెంచగలుగుతావమ్మా?
పెంచగలుగుతాడు.
నమ్మకం ఉందా నీకు?
ఉంది ఉంది. మీ మీద నాకు ఎక్కువ నమ్మకం.
ఎవరి మీద తల్లి?
నీ మీద, గుడ్డి మీద నాకు ఎక్కువ నమ్మకం.
ఓయమ్మన్నా! అవునా తల్లి? అయితే పెంచుతాంలే బంగారం. నా బంగారం, నా తల్లిగాడమ్మా. Thank you బంగారం. ఇంకేం ఇంకే ఇంకేం చేయాలనుకుంటున్నావు?
నువ్వంటే మాట్లాడాలి.
అంతే మాట్లాడాలమ్మా? ఎక్కువ మాట్లాడుతున్నానమ్మా నేను? Okay. okay.
నాకు ఇవాళ ఎందుకో ముక్కు బ్లాక్ ఉంది.
ఆ! ముక్కు బ్లాక్ అయినట్టుందమ్మా.
బ్లాక్
ఆ పీస్ పెట్టుకున్నావేమో నోట్లో.
కాదు.
హ్మ్. నేను చెక్ చేస్తాలే. Thank you కన్నా. Thank you బంగారమ్మా. Thank you very much.